నమస్కారం సార్. అన్నమయ్య జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి, డిఎస్పీకి అందరికి నమస్కారం సార్. సార్, మాది బగిడిపల్లె, రాజంపేట మండలం, కోకల సుబ్బరాయుడు, కోకల రామసుబ్బులు, మేము తల్లిదండ్రులు సార్. మా పాపను ముసిల్లో దింపి మా తమ్ముళ్ళు జంగమయ్య, శ్రీరాములు
తమ్ముళ్ళు
వాళ్ళు లేని పని ఆరేడు చుట్టించి వాళ్ళకి మాయ మాటలు చెప్పి పాప నేర్పించేసి ముసిల్లో దింపి పెళ్ళి 15 ఏళ్ళు వస్తాం సార్. 15 ఏళ్ళు అయిన పాపకు ఈ మధ్యలో
మళ్ళా పెళ్లి చేశారు. మళ్ళా పెళ్లి చేశారు.
మళ్ళా పెళ్లి చేసాము. ఆ పాప మాకు మళ్ళీ ఫోన్ చేసి నాకు పెళ్ళి అయిపోయింది, నా మాట్లాడి మాకు చెప్తే మేము స్టేషన్ కాడికి పోయినాము. స్టేషన్ కాడ పోయి ఏదన్నా మాకు రక్షణ కల్పించ న్యాయం చేస్తాడని అడిగి వచ్చి మన్ను స్టేషన్ ఎస్ఐ ఆలీ, సిఏ ఆలీ
చాలా చాలా
నేను ఆడ 3 రోజులు ఆడ పెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు లాస్ట్కి వచ్చి మమ్మల్ని పిల్లలు నమ్మి విసారించాల సార్. ఎవరు పిల్లంపాలా ఏం పాపమే పుణ్యం తప్పేమో న్యాయమనే ఒక్కటే చెప్పలే సార్. వాళ్ళ పిల్లని కూడా వాళ్ళతో మాట్లాడి మేము ఏదైనా మాట్లాడితే నన్ను బూతు మాట్లాడి చెప్తాను సార్. కొడకా నువ్వేందో మాట్లాడతావు, నువ్వు కూర్చో దాని తంత ఇట్లా మాట్లాడినాడు.
తంతా తంతా బూటుకెళ్తాను.
నువ్వు నేను తంతవాయి బూటుకంతా ఏంది నువ్వు మాట్లాడేది, కూర్చోవాడా అంటే సార్ నువ్వు మాట మాట్లాడతావే, మీరు ఆ పక్క మీకు ఏదైనా అవుతే ఇట్లా అడుగుతాం, మాకేదైనా అవుతుంది అంటే మా దానికి రెస్పెక్ట్ చేయాలా, దానికి మాట్లాడినా ఎంతవరకు ఆ పాపకే వెళ్తుంది అంటే అదే సార్. ఇప్పుడు పెళ్లి చేసినాము వాళ్ళు ఊరికి వాళ్ళ అల్లుని పక్క ఎందుకు మాట్లాడతారు, అల్లుని న్యాయం కాబట్టి మాట్లాడతాము. వాళ్ళ మధ్యలో పని లేక ఏడుగురు ఉంటే వాళ్ళు పేదవాళ్ళు ఉంటే తెలివి తక్కువ వాళ్ళు ఉంటే వాళ్ళకి నేర్పించేది, వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొన్ని మమ్మల్ని కూడా తిప్పినారు సార్. మమ్మల్ని కూడా దింపితే నాకు కూడా 20,000 డబ్బులు ఇచ్చాడు, మా భార్య 20,000. మా భార్య అక్కడ కువైట్లో ఉంటే మొత్తం కువైట్ నుంచి విజయవాడ నుంచి వాళ్ళ గ్రూప్తో కలిసి ఉంటారు. వాళ్ళ గ్రూప్ సెట్ అయ్యేది మళ్ళీ కువైట్ కాడి నుంచి వాళ్ళు ఇక్కడ విజయవాడ కానీ అందరు గ్రూప్ సెట్ అయ్యేది మొత్తం అంతా ఇక్కడ రాయంపేట పక్కన బాయికాడపల్లి ఎంగడపల్లి రూట్లో అని ఇబ్రంపేట అని ఉంటారు సార్. ఆ ఇబ్రంపేటలో ఉంటారు వాళ్ళు. ఆ పాపకు ఈ మా ఇప్పటికే పెళ్ళి 15 ఏళ్ళు చిల్లర అవుతా, 15 ఏళ్ళు కానిచ్చి వాళ్ళు ఇప్పుడు పాపకి తీసుకుపోయి ఇక్కడ పెట్టుకున్న రాయంపేటలో పెట్టుకుని విజయవాడలో పెట్టి అక్కడ పెళ్లి చేసి అక్కడ పెట్టారు సార్. నలుగురు బిడ్డలు పిల్లలు ఫోటోలుగా పెట్టారు సార్. నలుగురు బిడ్డలు, అల్లుడు మంచోడు, ఏమన్నాడు చేయడు. అటువంటి నీకు రచ్చలు పెట్టి కలగాలు పెట్టి నేను ఊరు తాగుతాడు, నేను ఊరు ఇట్టాడు అట్టాడు కానీ రచ్చలు పెట్టి వాళ్ళకు లేని పాయింట్ వాళ్ళ వాళ్ళ సంసారాల్లో చిచ్చు పెట్టి వాళ్ళ అమ్మ తయారు చేశారు సార్ వాళ్ళు. ఇంకోటి సార్, మమ్మల్ని తిప్పేసి ఏం చేశాడు, మా దేలాలు ఉన్నాయి సార్. దేలాలు కాడివి ఈశుడు దానిలో ఈశుడు దానిలో కుదరం దానిలో రెండు దేలాలు ఉన్నాయి సార్. దేలాలు ఈశుడు దాని శిల శివునితో గచ్చుతో కట్టిన శిల మెట్టుతో ఒక మోరు బాగా కొట్టారు సార్.
లోపల శివాల ఈశ్వరుడు కుటారం లేక శిలలన్నీ పగలగొట్టారు, వాడు పడదోశారు, కొనదోశారు. వాటికి నేను ఉండిపోయారు, మీరు పని చేస్తున్నారు, ఇది అవినీతి పనులు కాదంటే అయ్యా ఈ రాళ్ళు రప్పలు ఏంట్రా ఎవరు ఇక్కడ పూజకూడదు, ఇది దరిద్రం, ఇది స్వచ్ఛ మీకు స్వర్గం లేదు, అది ఇది లేదని మాట్లాడే లేని పని అది. అందుకే మేము తప్పుకున్నాం సార్, ఇది నీతి కాదు, ఇది ఆ పనులు చేయడం తప్పుకున్నామని మాట్లాడే చేస్తా ఉన్నారు. దీన్ని ఏమి చేసినా మీరు గట్టిగా చర్య తీసుకోవాలా, జిల్లా కలెక్టర్ గారిని వేసుకుని మీకు పదే పదే వందల బాగా శరణ కోరుకుంటాను సార్.